విశాఖలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీచ్ రోడ్లో రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో ఫ్రీడమ్ కలర్ వాక్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాలుగు వందల మీటర్ల పొడవాటి త్రివర్ణ పతాకంతో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా జీవీఎల్ నరసింహారావు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం పురోభివృద్ధి దిశగా పయనిస్తోందని అన్నారు. గడిచిన తొమ్మిదేళ్లలో ఎన్నో అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసుకున్నామని, పదకొండవ స్థానంలో ఉన్న మన ఆర్థిక వ్యవస్థ ఐదో స్థానానికి తీసుకువచ్చారని చెప్పారు. రానున్న కాలంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మన దేశం అవతరించబోతోందని పేర్కొన్నారు.
డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే పురస్కరించుకొని మనం విశాఖపట్నంలో రిపబ్లిక్ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈరోజు వైబ్రెంట్ వైజాగ్ పేరుతో, అంటే రిపబ్లిక్ ఉత్సవం దేశమంతా జరుపుకుంటోంది, కానీ జీవీఎల్ వైబ్రెంట్ వైజాగ్ పేరుతో ఈ రిపబ్లిక్ ఉత్సవాన్ని విశాఖపట్నంలో ఆర్కే బీచ్లో బీచ్ ఒడ్డున అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. మనందరం ఒక రిపబ్లిక్ కలర్స్ వాక్ నిర్వహించి ఒక ఆనందభరితమైనటువంటి వాతావరణంలో మనమందరం దేశభక్తిని చాటమే కాకుండా దేశాభివృద్ధి కోసం సంకల్పించడం కోసం ఈరోజు ఇక్కడ కలుసుకున్నాం. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆత్మనిర్భర భారతదేశంగా మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటూ.